Visakha steel యాజమాన్యం క్రమశిక్షణ పేరుతో steel కార్మికులపై సస్పెన్షన్, షోకాజ్ నోటీసులు తక్షణమే ఎత్తివేయాలని steel అఖిలపక్ష కార్మిక సంఘాల ప్రతినిధులు యాజమాన్యం డిమాండ్ చేశారు. నేడు steel ప్రధాన పరిపాలనా భవనం ఎదుట steel అఖిలపక్ష కార్మికుల సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాకు ఏఐటియుసి అధ్యక్షులు కేఎస్ఎన్ రావు అధ్యక్షతన వహించారు. ఈ ధర్నాను ఉద్దేశించి steel సిఐటియు గౌరవ అధ్యక్షులు జె అయోధ్యరాం మాట్లాడుతూ steel యాజమాన్యం క్రమశిక్షణ పేరుతో నియంతృత్వాన్ని ప్రదర్శిస్తుందని ఆయన తీవ్రంగా విమర్శించారు.
జరుగుతున్నటువంటి పోరాటాలు దేశవ్యాప్తంగా విశాఖ ఉక్కుని ప్రభుత్వ రంగంలో కొనసాగించినటువంటి దీర్ఘకాలమైనటువంటి పోరాటం చేస్తున్నటువంటి కార్మిక వర్గం మీద మరొక రూపంలోనే కేంద్ర ప్రభుత్వం steel ప్లాంట్ యాజమాన్యం విశాఖ ఉక్కు కార్మికుల మీద దాడి ప్రారంభించిందనమాట. 4500 మందిని కాంట్రాక్ట్ లేబర్ని తొలగిస్తున్నాం, 1200 మందిని విఆర్ఎస్ పంపిస్తాం, మళ్ళా మరి కొంతమందిని పంపిస్తామని చెప్పేసి ఈ రకమైనటువంటి వైఖరితోనే ఈవేళ భారతదేశ వ్యాప్తంగా 4 కోళ్ళు అనమాట. ఈవేళ కోళ్ళు ఏవైతే ఉన్నాయో విశాఖపట్నం steel ప్లాంట్ లో గత 2015 నుంచి కూడా ఉన్నటువంటి కోడ్ ప్రకారం చేసినటువంటి ఒప్పందాలన్నింటినీ కూడా రద్దు చేస్తున్నారు అనమాట. ఒకదాని తర్వాత ఒకటి దాడి చేస్తున్నారు. వీటికి వ్యతిరేకంగా రేపు 20వ తారీఖున సమ్మె చేయబోతున్నాము. ఈవేళ భారతదేశంలో అనేక సమ్మెలు జరిగాయి. విశాఖ ఉక్కులో కూడా అనేక దీర్ఘకాలికమైన సమ్మెలు పోరాటాలు చేసి దీన్ని ప్రభుత్వ రంగంలో కొనసాగించి లాభాలు తీసుకొచ్చినటువంటి కార్మిక వర్గం మీద కార్మిక దాడులు ప్రారంభిస్తున్నారు. సస్పెండ్లు లేదంటే ఛార్జ్ షీట్లు, షోకాజ్ నోటీసులు ఇస్తున్నారు. మొత్తం steel మినిస్ట్రీలో కేంద్ర ప్రభుత్వం వచ్చినటువంటి అధికారులు వచ్చినటువంటి steel మినిస్ట్రీలోనే ఇప్పటికే అనేక steel ప్లాంట్లోని సస్పెండ్లు చేశారు, ట్రాన్స్ఫర్లు చేశారు. వీటికి వ్యతిరేకంగా పోరాడుతున్నాం అన్నమాట. షోకాజ్ నోటీసులు ఇస్తున్నాం. అలాగే విశాఖ ఉక్కులోని కూడా మరొక పోరాటానికి మేము సిద్ధంగా ఉంటాం. ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. చట్ట ప్రకారం చేసేటువంటి భారతదేశంలోనే రాజ్యాంగపరంగా ఉన్నటువంటి హక్కుల్ని కూడాను ప్రజాస్వామ్యంగా మా సమస్యలు పరిష్కారం, మా హెచ్ఆర్ఏ పరిష్కారం చేయండి. ఇవాళ ఉన్నటువంటి కాంట్రాక్ట్ లేబర్ని వర్కర్స్ తొలగించడానికి వీలు లేదు, నిర్వాసితులకు ఉపాధి ఇవ్వాలి, దీన్ని ప్రభుత్వ రంగంలో ఉంచాలని చెప్పేసి వారికి ఉన్నటువంటి అలవెన్స్లన్నింటినీ కూడా నువ్వు రద్దు చేసిన తిరిగి చెల్లించాలని చెప్పేసి సమ్మె నోటీస్ ఇచ్చి ఇప్పటికే వారం రోజులైందనమాట. ఆ సమ్మె నోటీసులో సమస్యలు తెలుసు కదా, ఆ సమస్యలు ఏవైతే ఉన్నాయో పరిష్కారం చేయమని చెప్పి కదా మేము అడుగుతున్నది, డిమాండ్ చేస్తున్నది. ఆ మాత్రం అర్థం చేసుకోకుండా నువ్వు మేము చెప్పా ప్రజాస్వామ్య పార్లమెంటరీ పందా ఉంది, ప్రజాస్వామ్యం ఉంది, ఈ దేశంలో ఏ సమస్య అయినా సరే ఎక్కడైనా చెప్పుకునేటువంటి హక్కు ఉందన్నమాట. అటువంటి వాక్ స్వాతంత్రాన్ని కూడా నువ్వు రద్దు చేయాలనుకుంటే ఇవాళ 4 బిఎఫ్ నడుపుతావని చెప్తున్నావు అన్నమాట. ఇవాళ నువ్వు నిజంగా బిఎఫ్ని నడపగలవా? మూడో బిఎఫ్ ప్రారంభించాలి, దాన్ని ఉత్పత్తి చేయాలని చెప్పేసి 4 సంవత్సరాల నుంచి పోట్లాడుతుంటే ఇంతవరకు దాన్ని ప్రారంభించలేదన్నమాట. ఇదే బ్లాస్ట్ ఫర్నేసుల్ని ఒక కంటికి రెప్పలాగా కాపాడుకున్నటువంటి అక్కడ ఉన్నటువంటి బిఎఫ్ కార్మిక వర్గం మీదేమో అక్కడ ఉన్నటువంటి మన ఆఫీస్ బేర్లో యాక్టివ్ వర్కర్స్ మీదేమో ప్లాంట్ని బాగు చేసి బిఎఫ్ని బాగు చేసేటువంటి వాళ్ళ మీద నువ్వు చర్యలు తీసుకుంటావు, యాక్షన్ తీసుకుంటావు అని చెప్తే మేము సహించేది లేదు. తప్పకుండా రేపు 15వ తారీఖు ఢిల్లీలో ఏదైతే సమ్మెకి నోటీస్ ఇచ్చారో వాళ్ళందరూ కూడా సమావేశం అవుతున్నారు. ఈ సమస్యని వారి దృష్టికి తీసుకెళ్తాం. ఇక్కడ కూడా ప్రత్యక్షంగాను మరొక పోరాటానికి ఈ సస్పెన్షన్ కానీ ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించాలని చెప్పేసి ప్రత్యామ్నాయ పోరాటాలు కూడా మేము సిద్ధంగా ఉంటామని చెప్పేసి ఇవాళ యాజమాన్యానికి హెచ్చరిస్తున్నాం.